Hi friends, welcome back our channel. Vinayaka Chavithi సందర్భంగా నేను ఈ వీడియో ప్రిపేర్ చేశాను. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ వీడియో వినాయక చవితి స్పెషల్ వీడియో. మన అయోధ్య రామ మందిరం నమూనాలో ఇక్కడ వినాయక దేవాలయాన్ని నిర్మించారు. అలాగే వినాయకుడి విగ్రహాన్ని కూడా రామ్లల్లా ఆకారంలో నిర్మించారనమాట, తయారు చేశారు. చాలా బాగుంది. నేను ఈ వీడియో తీసింది ఫిఫ్త్ డే అనమాట. అయినా కూడా చాలా అంటే చాలా జనం ఉన్నారు. చాలా బాగుంది. ఇది స్పెషల్ అనమాట. వీళ్ళు సర్వసిద్ధి వినాయక మిత్రమండలి వాళ్ళు ఇరవై ఐదో సంవత్సరం సిల్వర్ జూబ్లీ సందర్భంగా ఈ వినాయక చవితికి ఇలా అయోధ్య రామ మందిర్ నిర్మాణం రూపంలో ఈ ఆలయాన్ని నిర్మించారు. చాలా బాగుంది. సుమారు ఒక నెలకు పైగా పట్టిందంట వాళ్ళకి ఇలా ఈ ఆలయ నమూనాన్ని నిర్మించడానికి. విగ్రహం కూడా చూడండి, అచ్చం అయోధ్యలో రామ్లల్లా విగ్రహం ఎలా అయితే ఉంటుందో సేమ్ టు సేమ్ అలానే వినాయక విగ్రహాన్ని కూడా చేయించారనమాట. ఈ ఆలయాన్ని అలానే వినాయకుడిని చూడటానికి జనం అయితే ఉదయం సాయంత్రం కూడా విపరీతంగా వస్తూ ఉన్నారు. అయోధ్య వెళ్ళి రామ మందిరం చూడలేని వారు ఇక్కడికి వచ్చిన భక్తులు ఈ ఆలయ నమూనాను చూసి చాలా సంతృప్తి పడ్డారు. రామ మందిరం చూసినంత హ్యాపీగా ఉంది అని ఫీల్ అయ్యారనమాట. నేను అయోధ్య వెళ్ళినప్పుడు కూడా రామ మందిరం నిర్మాణం కాలేదు. నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది ఈ ఆలయ నమూనాను చూసి. ఈ ఆలయ నమూనా మెయిన్ రోడ్ పక్కనే నిర్మించారు. వినాయక చవితి స్పెషల్గా ఎప్పుడూ అక్కడే ఉత్సవాలు చేస్తూ ఉంటారు వినాయక నవరాత్రులు. ఈసారి కూడా మెయిన్ రోడ్ పక్కనే, బళ్ళారి నుండి అనంతపురం వెళ్ళే దారిలో మెయిన్ రోడ్ పక్కనే ఈ ఆలయాన్ని నిర్మించారు.